Hi friends, welcome to my channel. మీరందరూ బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాము. ఈరోజైతే నేను omelette తో కర్రీ చేస్తాను. అది చాలా ఈజీగా ఉంటుంది. స్కూల్ పిల్లలకి, ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకి చాలా సింపుల్ రెసిపీ అది. త్వరగా కూడా అయిపోద్ది.
ఇప్పుడే
అయితే నేను ఆ కర్రీ ఎలా చేస్తానో మీకు చూపిస్తాను. అలాగే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే మనం వీడియోలోకి అయితే నేనైతే ముందుగానే 4 కోడిగుడ్లు తీసుకొని ఒక ఆనియన్, 4 పచ్చిమిర్చి వేసి, ఉప్పు పసుపు అన్నీ వేసి ఇలా కలిపి పెట్టుకున్నాను ముందుగానే.
నేను వెళ్దాము.
ఇప్పుడు ఈ గుడ్డు మిశ్రమాన్ని మనం omelette చేసుకుందాము. ముందుగా అయితే omelette అయితే పోస్తాను. పెనం అయితే వేడెక్కింది, ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ అయితే వేడెక్కింది. చూడండి ఫ్రెండ్స్, omelette అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని తీసి ప్లేట్లో చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని కర్రీకి అయితే నేను రెడీ చేసుకుంటాను. ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకోవాలి. మరీ చిన్నవి కాదు, మరీ పెద్దవి కాదు, ఇలా మీడియం సైజులా కట్ చేసుకోవాలి. ఇంతే ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే కట్ చేసుకోవాలి. ఇప్పుడు మనం కర్రీ ఎలా చేయాలో చూపిస్తాను. స్టవ్ వెలిగించి బాండ్లు అయితే పెట్టుకున్నాను. ఫస్ట్ ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ అయితే వేడెక్కింది, కొంచెం ఆవాలు అయితే వేస్తున్నాను. ఆవాలు అయితే వేగాయి. ఇప్పుడు ఆనియన్ వేస్తున్నాను. సన్నగా తరిగిన 2 ఆనియన్స్, అలాగే పచ్చిమిర్చి కూడా ఇవి బాగా వేయించుకోవాలి. ఆనియన్ అయితే బాగా వేగిపోయాయి. ఇప్పుడు టమాటా ముక్కలు కూడా వేస్తున్నాను. ఇవి కూడా బాగా వేపుకోవాలి.
టమాటా ఎర్రగడ్డ అయితే బాగా వాడిపోయింది. ఇప్పుడు ఫస్ట్ అల్లం పేస్ట్ అయితే వేస్తున్నాను. తర్వాత చికెన్ మసాలా, తర్వాత గరం మసాలా అన్నీ వేసేసాను. అవన్నీ బాగా కలుపుకోవాలి. ఇప్పుడు కొంచెం పసుపు, రుచికి సరిపడంత కారం అయితే వేస్తున్నాను. కొంచెం సాల్టు, ఇవన్నీ వేసి కూడా కలుపుకోవాలి బాగా. కొంచెం వాటర్ అయితే వేసి ఇవి గుజ్జు గుజ్జుగా అయ్యేంత వరకు అయితే ఉడికిస్తాను. టమాటా ఎర్రగడ్డ అవి కొంచెం వేసుకోవాలి, ఎక్కువగా వేసుకోకూడదు వాటరు. ఈ స్టేజ్లో ఉన్నప్పుడే ఉప్పు కారం అయితే చూసేసుకోవాలి. ఇప్పుడైతే మనం ముందుగా ఆమ్లెట్లు కట్ చేసుకున్నాం కదా, అవైతే ఒక్కోటి ఒక్కోటి ఇందులో వేస్తున్నాను. ఇప్పుడైతే ఒక 5 నిమిషాలు మూత పెట్టి ఆ ఉప్పు కారం అనేటి ఆమ్లెట్కి అయితే పట్టించాలి బాగా. ఇప్పుడైతే మనం కాసేపు వీటిని బాగా ఉడకనిచ్చి అటు ఇటు అయితే తిప్పుకోవాలి. అప్పుడే ఉప్పు కారం వీటికి ఆమ్లెట్లకి పడుతుంది. కర్రీ అయితే రెడీ అయిపోయింది. కొత్తిమీర వేసి ఆ స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. కానీ మా వారు కొత్తిమీర తేలేదు. మీరైతే కొత్తిమీర ఉంటే మీరు వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే మా ఆవిడ చేసిన omelette కర్రీని టేస్ట్ చేద్దాము, ఎలా ఉందో. నేనైతే మొదటిసారి omelette ని చేప ముక్క అయితే ఏ విధంగా ఇరిగిపోకుండా మనం వేసుకుంటామో ఆ విధంగా వేసుకోవాలని ముందుగానే నాకు ట్రైనింగ్ ఇచ్చింది.
ఈ ఆమ్లను.
నేను కూడా ఆ విధంగానే వేసుకుంటున్నాను. మనం వేసిన వాటరు అవన్నీ అందులోనే ఇంకిపోయి omelette పీల్చేసుకుంది. కాకపోతే ఈ omelette అనేది జ్యూసీ జ్యూసీగా బాగా టేస్టీగా ఉంటుందని చెప్తున్నారు. టేస్ట్ అయితే ఎలా ఉందో చెక్ చేద్దాము. టేస్ట్ అయితే అదిరిపోయింది ఫ్రెండ్స్, నిజంగా చాలా సూపర్గా ఉంది. మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి. ఒక కొత్త రెసిపీ టేస్ట్ చేసామన్న ఫీల్ మీకైతే కలుగుతుంది. ఇలాంటి ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం మన ఛానల్ని అయితే ఫాలో అవ్వండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, bye.